టాలీవుడ్ లో మెగా ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ గురించి స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క ఫ్యామిలీ నుండి పది మందికి పైగా హీరోలు ఉన్నారు. ఎంతమంది హీరోలు వచ్చినా ఎవరి క్రేజ్ వారికే ఉందని చెప్పొచ్చు. మెగాస్టార్ తర్వాత అంతకు మించిన క్రేజ్ పవన్ కళ్యాణ్ సంపాదించుకున్నాడు. ఆ తర్వాతి స్థానం కోసం రామ్ చరణ్, Allu Arjun పోటీ పడుతున్నారు. అయితే ఈ ఫ్యామిలీలో సఖ్యత లేదని తేడాలు ఉన్నాయి. ముఖ్యంగా Allu Arjun తో విభేదాలు ఉన్నాయని చాలా కామెంట్స్ వినపడుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ ఇది మరోసారి బయటపడింది. Allu Arjun ఒకసారి పవన్ కళ్యాణ్ అభిమానులపై తన అసంతృప్తిని వ్యక్తం చేయడంతో ఇదంతా ప్రారంభమైంది. అయితే కొంతకాలం తర్వాత అంతా సర్దుమణిగింది. ఇటీవల Allu Arjun చేసిన చర్య మెగా అభిమానులను చాలా సీరియస్ చేసింది. వారు కూడా అతనిని బహిష్కరించాలని నిర్ణయించుకున్నారు. ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్న తన స్నేహితుడి కోసం ప్రచారం చేసేందుకు Allu Arjun ముందుకు వచ్చారు. పవన్ కళ్యాణ్ కూడా జనసేన పార్టీ ద్వారానే ఎన్నికల్లో పోటీ చేయడంతో ఇది మెగా అభిమానులకు ఆగ్రహం తెప్పించింది. చిరంజీవి తమ్ముడు నటుడు నాగబాబు కూడా పబ్లిక్ గానే అసంతృప్తి వ్యక్తం చేయడం గమనార్హం. Allu Arjun ప్రవర్తనను పరోక్షంగా విమర్శిస్తూ ఒక ట్వీట్ పోస్ట్ చేశాడు. ఇప్పుడు Allu Arjun సినిమా కార్యకలాపాలకు దూరంగా ఉండాలని ఆయనతో పాటు ఇతర కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక నుంచి తమ ప్రమేయం లేకుండా చేస్తున్నట్లు తెలిసింది. Allu Arjun అభిమానులే ఆయన సినిమాలను పండగ చేసుకోవాలి. ఈ విషయంపై Allu Arjun ఇంకా స్పందించలేదు. కానీ అతను భవిష్యత్తులో దీని గురించి మాట్లాడవచ్చు. నటుడు ప్రస్తుతం పుష్ప టీ the rule తో బిజీగా ఉన్నారు. మరి mega fans boycott Pushpa two పై పడే అవకాశం కూడా స్పష్టంగా కనపడుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.